పుండరీకాక్ష నా రెండు కన్నుల నిండ నిన్ను చూచెడి భాగ్యమెన్నడయ్యా. వాసిగా నా మనోవాంఛ తీరెడునట్లు సొగసు నీరూపు చూపవయ్యా. వాసిగా నా మనోవాంఛ తీరెడునట్లు సొగసుగా నీ రూపు చూపవయ్యా. పాపకర్ముని కంట పడకపోవుదమంచు పరుషమైన ప్రతిజ్ఞ పట్టినావే. వసుధలో పతిత పావనుడ వివంచునే పుణ్యవంతుల నోట పొగడ వింటి. ఏమిటికి విస్తరించె నీకింత కీర్తి? ఏమిటికి విస్తరించె నీకింత కీర్తి? ద్రోహినైనను నాకీవు దొరకరాదే. భూషణ వికాస శ్రీధర్మ పురనివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. ఈ సకల జగత్తును కన్న తండ్రి, నిన్ను కన్నులారా చూసే సౌభాగ్యాన్నివ్వు.